డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా ఇల్లందు కొత్త బస్టాండ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే హరిప్రియ మాట్లాడుతూ కేసీఆర్ ప్రభుత్వంలో సచివాలయంకు అంబేద్కర్ పేరు పెట్టారని కొనియాడారు. అదేవిధంగా హైదరాబాద్ నడిబొడ్డున అంబేద్కర్ ఎత్తైన విగ్రహాన్ని ఏర్పాటు చేశారని ఆమె అన్నారు. మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ దిండిగల రాజేందర్, బీఆర్ఎస్ శ్రేణులు పాల్గొన్నారు.
అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్, జై భీమ్, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈరోజు ఇల్లెందు పట్టణంలో నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో భారత రాష్ట్ర సమితి తరఫున డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారి ఆశయ సాధన కొరకు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కట్టుబడి ఉంది అనడానికి గతంలోనే మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు కొత్తగా నిర్మించబడ్డటువంటి సచివాలయంలో ఈ దేశంలోనే అతి ఎత్తైనటువంటి విగ్రహ ఆవిష్కరణను కూడా చేసుకోవడం జరిగింది. పెద్దలు అన్నట్టుగా సచివాలయానికి కూడా బిఆర్ అంబేద్కర్ గారు పేరు పెట్టడం జరిగింది. బడుగు బలహీన వర్గాల కోసమే బ్రతికి ఉన్నంత కాలము తాపత్రయపడ్డటువంటి వ్యక్తి, ఒక రాజకీయవేత్తగా, ఒక సామాజిక సేవకుడిగా, అలాగే ఒక ఆర్థికవేత్తగా కూడా ఈరోజు మనమందరం నాతో సహా మరి ప్రజాప్రతినిధిని అనిపించుకున్నాను అంటే ఈరోజు అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కు, మరి రాజ్యాంగ హక్కు ప్రకారమే ఈరోజు ఎంతో మంది మన భారతదేశం మొత్తం నడుస్తుంది.